Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి Cauliflower Tomato curry అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చూపిస్తానండి, చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి. ఇదిగోండి కాలీఫ్లవర్ కర్రీ కోసం అండి నేను ఒక పావు కేజీ అయితే కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఇదిగోండి ఒక చిన్న పువ్వునైతే తీసుకున్నానండి. ఒక పావు కేజీ వరకు ఉంటుందండి. ఇట్లా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి నీట్గా. చూడండి, మూడు మీడియం సైజు టమోటాలను అయితే తీసుకున్నానండి. రెండు చిన్నవి ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. చిన్న ఉల్లిపాయలు రెండు అయితే తీసుకున్నానండి. కరివేపాకు అండి. కాలీఫ్లవర్ని మటుకు నీట్గా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి అయితే ఒక టూ మినిట్స్ అయితే ఉడకబెట్టుకుందామండి. అట్లా ఉప్పు సాల్ట్ ఉప్పు అను పసుపు వేయడం వల్ల అండి దీంట్లో ఏదైనా డస్ట్ ఉన్నా లేకపోతే చిన్న చిన్న పురుగులు ఉన్నా బయటకు వచ్చేస్తాయండి. చాలా నీట్గా రెడీ అవుతుందండి కాలీఫ్లవర్ అనేది. చూడండి, హీట్ వాటర్ తీసుకుందామండి. చూడండి, మంచి వాటర్ అయితే తీసుకున్నానండి. దాంట్లో కొంచెం ఉప్పు అండి, కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. చూడండి, ఉప్పు పసుపు వేసుకున్నాం కదండి. ఒక టూ మినిట్స్ అయితే ఉడకనిద్దామండి. టూ మినిట్స్ ఉడకనివ్వడం వల్ల దీంట్లో ఉన్న ఏదన్నా చిన్న చిన్న పురుగులు కానీ లేకపోతే డస్ట్ కానీ ఏమైనా ఉంటే నీట్గా రెడీ అవుతాయండి కాలీఫ్లవర్ ముక్కలు అనేవి. ఒక టూ మినిట్స్ గ్యాస్ మీద పెట్టేసుకుందాం. చూడండి, స్టవ్ మీద అయితే పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకుందామండి ఒక టూ మినిట్స్ అయితేను. ఇదిగోండి, టమోటా ఉల్లిపాయ ముక్కల్ని అయితే నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకుందామండి. చూడండి, టమోటా ముక్కలు ఇంత ఇంత చిన్న చిన్న ముక్కలకి అయితే కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయను కూడా చూడండి చాలా చిన్న చిన్న ముక్కలకి అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, కాలీఫ్లవర్ ఇట్లా పొంగొచ్చింది కదండి. ఇంకా ఆపేసుకుందామండి, స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. వడబోసుకుందామండి. కాలీఫ్లవర్ ముక్కలు మొత్తాన్ని వడబోసుకుందాం వడబోసుకోవాలి. చూడండి, కాలీఫ్లవర్ ముక్కలు మొత్తాన్ని అయితే వంపేసుకొని ఇట్లా జల్లెడ దాంతో వడకట్టుకున్నానండి. ఇవి పక్కన పెట్టేసుకుందామండి. ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, స్టవ్ మీద అయితే ఒక కళాయి అయితే పెట్టానండి. గ్యాస్ ఆన్ చేసుకుందాం. కళాయి అయితే హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. పావు కేజీ కర్రీలోకి టూ స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు అయితే వేసుకుందామండి. కొంచెం జీలకర్ర, ఆవాలు జీలకర్ర కొంచెం వేగాలండి.
ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండి. ఒక్క పచ్చిమిరపకాయ అండి, ఒకటే ఒకటి ఇట్లా కట్ చేసి ఇట్లా తుంచేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి ఉల్లిపాయలు. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇదిగోండి కొంచెం కరివేపాకు. చూడండి లైట్గా మగ్గాయండి. చూడండి ఉల్లిపాయ ముక్కలైతే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చి స్మెల్ పోయిన దాకా వేయించుకుందామండి. ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇది కూడా బాగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతేనే కర్రీకి చాలా బాగుంటుందండి. బాగా వేయించుకోవాలి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. టమోటా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను అయితే వేసుకుందామండి. మూడు మీడియం సైజు టమోటా ముక్కలండి. టమోటా ముక్కలు మెత్తగా సాఫ్ట్గా అయిన దాకా అయితే మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందామండి. టమోటా ముక్కలు సాఫ్ట్గా అవడానికి కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుందామండి. ఇదిగోండి మూత అయితే పెట్టేసుకుందాం. టమోటా ముక్కలు బాగా సాఫ్ట్గా గుజ్జు గుజ్జుగా అవ్వాలండి. అప్పుడు దాకా ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో కలదిప్పుతా ఉడికించుకుందామండి. చూడండి మూత తీసి ఒక్కసారి చూద్దామండి. ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఇంకా టూ మినిట్స్ పాటు అయితే ఉడకనిచ్చుకుందామండి. మూత పెట్టేసుకుందాం. చూడండి ఒకసారి తీసి చూద్దామండి. చూడండి ఆయిల్ అనేది పక్కకు తేలుతాం, ఎంత సాఫ్ట్గా అయిందో ముక్క అనేది గుజ్జు గుజ్జుగా ఉడికిందండి టమోటా ముక్క. స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. కొంచెం పసుపు అండి, టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుందాం. నేను అర స్పూన్ అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ అయితే ధనియాల పొడి అండి. ఒక్క సెకండ్ పార్ట్ ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు కొంచెం మనం ముందే ఆల్రెడీ వేసామండి. వాటర్ పోసిన తర్వాత చూసుకొని అయితే వేసుకుందాం. ఒక టూ మినిట్స్ అయితే ఉడికించి పెట్టుకున్నాం కదండి. క్యాలీఫ్లవర్ ముక్కలు నీట్గా ఇవైతే వేసేసుకుందామండి.
ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇట్లనే ఉడకనిచ్చుకున్న తర్వాత వాటర్ పోసుకుందామండి. మూత పెట్టేసుకొని అయితే ఒక్క నిమిషం పాటు అయితే ఇట్లా ఉడకనివ్వాలండి. టూ మినిట్స్ పాటు అయితే అయిపోయిందండి. మూత తీసేసుకొని ఒక్కసారి కలుపుకొని అయితే వాటర్ అయితే పోసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి. క్యాలీఫ్లవర్ ముక్క బాగా సాఫ్ట్గా అయిన తర్వాత దాకా ఉడకనివ్వాలండి. ఉప్పు కారాన్ని ఒకసారి చూసుకోవాలండి. గరం మసాలా అనేది లాస్ట్లో వేసుకుందామండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముక్క సాఫ్ట్గా అయిన దాకా ఉడకనిచ్చుకుందామండి మూత పెట్టేసుకొని. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. చూసుకొని వేసుకోండి ఉప్పు కారం కరెక్ట్గా. మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలో అయితే ఇట్లా కలుపుతా ఉడకనివ్వాలండి. ముక్కు మడుకు బాగా సాఫ్ట్ అయిన దాకైతే ఉడకనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇంకా చూడండి, ముక్క ఒక్కసారి సాఫ్ట్గా ఉడికిందేమో ఒకసారి చూసుకుందామండి. ఒక ముక్కను తీసుకొని కట్ చేసి అయితే చూద్దాము. ఈజీగా కట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ అయితే గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ అండి. లాస్ట్లో వేసుకోవడం వల్ల స్మెల్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా. గరం మసాలా వేసాం కదండి, ఒక రెండే రెండు నిమిషాల మటుకు ఇట్లా ఉడికించుకుందామండి. మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా టూ మినిట్స్ ఉడికిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక్కసారి చూద్దామండి. మన కాలీఫ్లవర్ టమోటో కర్రీ అయితే రెడీ అయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా చూడండి, మన కాలీఫ్లవర్ టమోటో కర్రీ అయితే రెడీ అయిందండి. నా నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.